Welcome back to Sindhujas home diary. ఈరోజు వీడియోలో ఇంకొక పాతకాలం ముగ్గును చూపిస్తున్నానండి. దీనిని హృదయ కమలం ముగ్గు అని అంటారు, లేకపోతే లక్ష్మీ పద్మం ముగ్గు అని కూడా అంటారు. ఒక పద్మం పూర్తిగా విచ్చుకున్నట్టు ఉంటుందండి. ఇది 2-3 రకాలుగా వేస్తారు. అది చుక్కల తేడాతో సైజు మారుతూ ఉంటుందండి. ఇక్కడ పద్మంలాగా అన్ని వైపులా గీతల్ని గీసుకుని నేను 5 చుక్కల్ని పెట్టాను. అలాగా 11 చుక్కలతో కూడా వేస్తారు. ఇక్కడ మీరు గమనిస్తే మూడో చుక్కతోటి నేను కలపడం మొదలుపెట్టానండి. అదే 11 చుక్కల ముగ్గు అయితే ఆరో చుక్క నుంచి కలుపుతారు. మీకు ముందర ఈ ముగ్గుని చూపిస్తున్నాను, తర్వాత ఎప్పుడైనా దాన్ని కూడా వేసి చూపిస్తాను. ఇది ఏదైనా దీపాలు పెట్టుకున్నప్పుడు ఇలాంటి ముగ్గు వేసుకుని ఈ పద్మంలో దీపాలు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పద్మాల్లోనే చాలా రకాల పద్మాలు ఉన్నాయండి. మనం రోజు తులసికోట దగ్గర వేసుకునే అష్టదళ పద్మం, 16 రేకుల పద్మం, 108 రేకుల పద్మం, అలాగే సహస్ర కమల పద్మం, ఇలాగా చాలా రకాల పద్మాలు ఉన్నాయి. వీలు వెంబడి ఒక్కొక్కటి చూపిస్తాను. అన్నీ ముగ్గులే పెడితే ఈ ఛానల్ డెడికేటెడ్ టు ముగ్గులు అయిపోతుందండి. అలా కాకుండా వీలు వెంబడి ఎప్పుడైనా ముగ్గుల్ని కూడా చూపిస్తూ ఉంటాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much.